మహిళలందరికీ తెలుసు, ఒక తర్వాత పాత్రలు అయితే ఏమి, వంట సరుకులు ఏమేమి అయితే ఏమి, ఇవన్నీ కోసం ఒక వారం రోజుల నుంచి ప్రోగ్రామ్స్ రెడీ చేసుకుని ఈరోజు కడుపు నింపాలి. అన్నదాత అన్నదాత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గారి నాయకత్వం
అందరికి కొట్టు. भाई भाई जरा हाथ नीचे कर। కింద కూడా సేమ్ అంతే.
సురేష్ నాయుడు గారి నాయకత్వం,
CM సురేష్ గారికి మరియు విఎస్ ముక్తారన్న గారికి మరియు you Reddy sir గారికి, మల్యాల లింగారెడ్డి సార్ గారికి మరియు మిట్టుపల్లి ప్రభాకర్ రెడ్డి గారికి మరియు నల్లపల్లి నారాజు గారికి, తర్వాత మునీర్ బాషా గారికి, స్టేజీ పై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి చేసినటువంటి నలభై ఒకటి ప్రజలకు, నాకు ఇంత అభిమానంగా నా కోసం వచ్చిన వాళ్ళందరికీ మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా ప్రొద్దుటూరులో ఎగరదన్నారు. ఈరోజు ఎగిరి చూపిస్తాం ప్రొద్దుటూరులో జెండా. ఇది కరెక్ట్ చెప్తున్నా. ఈరోజు నలభై ఒకటో వార్డు ప్రజలు మరియు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది. ఇది నూటికి నూటి నూట పది పర్సెంట్ జరుగుతుంది ఖచ్చితంగా. దేవుని సహాయం ఉంది, దేవుడు ఎదిగిస్తున్నాడు, చల్లటి గాలి కూడా వస్తుంది. కనుక మీరందరూ ఇక్కడ చూసినటువంటి ప్రతి ఒక్కరి పేరు పేరు నా నమస్కారాలు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో చేరిన కారణం ఏమంటే, గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని ఇళ్లకు న్యాయం జరిగింది, కొన్ని ఇళ్లకు న్యాయం జరగలేదు. ఇప్పుడు మన చంద్రబాబు గారు ఖచ్చితంగా నిరుపేద కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఆశ్రయ ప్రభుత్వనేమి, పింఛన్ అయితేనేమి, గతంలో చిన్న ఆపరేషన్ చేస్తే ఇరవై వేలు ఎక్కైతే సీఎం రిలీఫ్ ఫండ్ వస్తున్నాయి, అది డైరెక్ట్ ప్రతి ఒక్కరు వస్తున్నాయి. అది ఇప్పుడు అది ఇంతకుముందు గతంలో లేదు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మన చంద్రబాబు గారు రావాలని ఆరోగ్యశ్రీలో కానీ, మరి చిన్న చిన్న ఆపరేషన్ సంబంధించిన కానీ, కంటి ఆపరేషన్ కానీ, పంటి ఆపరేషన్ కానీ, అపెండిక్స్ కానీ అలా జరిపిన ఇప్పుడు ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం వస్తే నూటి నూటి రూపాయలు అందరికీ ఈ లబ్ధిదారు పొందుతారు. కనుక మీరందరూ దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశంకి ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుతూ నేను సెలవుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రన్న, జై శివం గణేశన్న, జై ముక్తారన్న, జై లింగారెడ్డి సారు, జై మిట్టుపల్లి ప్రభాకర్ గారు. దయచేసి.
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం జెండాకి ఓటు వేసి చంద్రబాబు నాయుడిని గెలిపించి మనం యొక్క మన యొక్క పథకాలన్నీ అమలు పరుచుకోవాలని ప్రొద్దుటూరు ప్రజలందరికీ నేను విన్నవించుకుంటున్నాను. మీ మనం ఎంతో అభివృద్ధి చెందాలని, ప్రజలందరికీ ఎంతో ఇప్పుడు లోటుపాట్లు జరుగుతున్నాయి, అవన్నీ సక్రమంగా జరగాలని మనమందరము స- సరైన నిర్ణయం తీసుకొని మన ఓటును సద్వినియోగపరచుకోవాలని, తెలుగుదేశం పార్టీ గెలిపించాలని, తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించాలని చంద్రబాబు నాయుడు ఓటు వేసి మన సైకిల్ గుర్తునే గెలిపించుతున్నాం. అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.
ఈరోజు మన మేము అంజి అని ముద్దుగా పిలుస్తాము, ఆంజనేయుల పేరు. అతని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మిగతా ఈ వార్డు గ్రామ ఈ వార్డు పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్ రాబోతుంది. ఖచ్చితంగా రెండు నెలలే టైం ఉంది. తప్పకుండా మీరంతా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. గత పది సంవత్సరాలు రాచమల్లు ప్రసాద్ రెడ్డిది ఈ ఊరు కాకపోయినా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ చేసినా కూడా మీరు గెలిపించారు. ఆయన ఒకతూరి అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచారు. ఇప్పుడు తన సొంత పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రతిరోజు ఆయన ఏదో స్టేట్మెంట్ ఇస్తా అంటాడు, నేను ప్రజల మనిషిని, ప్రజలకు ఆ సహాయం చేసినా ఈ సహాయం చేసినా, నేను మున్సిపల్ చైర్మన్ కూడా బీసీ మహిళలనే చేశా, వీవర్స్ మహిళలనే చేశాను. ఈరోజు ఆ మహాతల్లి పాపం ఒక్కరోజు కూడా ఆ చైర్మన్ చైర్లో కూర్చొని మీ ఫోటోలు వ్యక్తులు ఆమె దగ్గరికి పోయి ఏదన్నా పని చేసి పెట్టేదానికి కూడా ఆమెకు ధైర్యం లేదు. ఏదన్నా ప్రెస్ మీట్ ఉంటే అప్పుడప్పుడు రాచమల్లు గారు ఆమెను పక్కన కూర్చొని పెట్టుకొని ప్రెస్ మీట్ ఇవ్వడం తప్ప ఒక మున్సిపల్ చైర్మన్గా ఉండి కూడా ఆమెకి ఎలాంటి అధికారాలు కట్టబెట్టలేదు. మున్సిపాలిటీని తన బామర్ది చేతిలో పెట్టి దోచుకోవడం తప్ప ఏ కౌన్సిలర్ కూడా పని అప్పచెప్పడం కానీ వాళ్ళు చెప్పిన పనులు చేయడం కానీ ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ చరిత్రలోనే ఇంత ఘోరంగా తయారు కావడం, కాలువలెత్తి దిక్కు లేదు. మున్సిపాలిటీ కార్యక్రమంలో కార్య కార్య కార్మికులు బంద్ చేసినా కూడా ప్రభుత్వము బలవంతంగా వాళ్ళు బెదిరించి వాళ్ళ ఉద్యోగాలు తీసేస్తామని చెప్పేసి బెదిరించి మళ్ళా ఉద్యోగాలు వాళ్ళకు కల్పిస్తామని చెప్పేసి మళ్ళా వాళ్ళతోనే పని చేయించడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో అసంతృప్తిగా ఏదో ఉడతాభక్తిగా పనిచేస్తున్నారు తప్ప చాలీ చాలని జీతాలతో వాళ్ళ బతుకు చాలా కష్టంగా ఉంది. మీరు ఇప్పుడైనా ఆలోచన చేయాలా? ప్రొద్దుటూరు ఈ రౌడీ కానీ ఈ అరాజ్ కానీ కౌన్సిలర్లను తిట్టడం చూస్తే ఆ భాష ఏ విధంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. అటువంటి భాష మేము డైరెక్ట్గా చెప్పడం బాగుండదు. కౌన్సిలర్లు వాళ్ళ ఇంట్లో గుమస్తాలుగా ఎమ్మెల్యే గారు ప్రవర్తిస్తారు. ఇది చాలా ఘోరమైన విషయం. ఇంకొకటి ఏమంటే ఈరోజు ఎక్కడ చూసినా బీసీలకు అన్యాయం జరిగింది. కార్పొరేషన్కు నిధులు లేకుండా బీసీ కార్పొరేషన్ చైర్మన్ లేసి వాళ్ళకు ఒక రూపాయి కూడా లబ్ధి జరగకుండా ఉండేదంతా తనే దోచుకుంటూ జగన్మోహన్ రెడ్డి లక్షలకు లక్షలు కోట్ల రూపాయలతో సంపాదన ఏర్పరచుకున్నాడు. పేరుకు మాత్రము ఇక్కడ చైర్మన్ బీసీలకే, ఇంకా కార్పొరేషన్ చైర్మన్లు బీసీలకే, డైరెక్టర్లు బీసీలకే అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం తప్ప వాళ్ళ పరిస్థితి ఒక సామాన్య కార్యకర్త కన్నా ఇంకా హీనంగా ఉంది. ఇప్పుడైనా మీరు గమనించి వీవర్స్ అందరికీ తెలుగుదేశం పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసింది, ఎన్నో భవిష్యత్తు కార్యక్రమాలు చేసింది, వాళ్ళ చైతన్యవంతులు చేసింది, ఎన్నో లోన్స్ ఇచ్చింది, మగ్గాలకు రాయితీలు ఇచ్చింది, కరెంటుకు ఛార్జీలు రాయితీలు ఇచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సంక్రాంతి కానుక, ఉగాది కానుక, రంజాన్ కానుక, ఇట్లాంటి ఎన్నో కాను క్రిస్మస్ కానుక, ఇట్లాంటివన్నీ నిత్యావసర వస్తువులన్నీ కూడా మీకు సప్లై చేయడం జరిగింది. ఇవన్నీ మూసేశాడు. ఎన్టీ రామారావు పేరు మీద అన్నా క్యాంటీన్ అని మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు స్థాపించి ఐదు రూపాయలకే భోజనం పెడతా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్క తూరి ఒక తూరిని వచ్చి అన్నా క్యాంటీన్లు కూడా మూసేయడం జరిగింది. ఈరోజు ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే గత ఎనిమిది నెలల ముందు నేను ప్రజలకు చేరువ కావాలన్న ఉద్దేశంతోనే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ పిఎన్ఆర్ కాలనీ బాడెక్కు తీసుకొని రోజు ప్రతిరోజు ఐదు వేల మందికి అన్నం తయారు చేసి మూడు వేల మందికి అక్కడ అన్నం పెడుతున్నాం. మూడు వేల ద్వారా రెండు వేల మందికి మీ దగ్గరికి ఇళ్ళ దగ్గరికే మేము చేరవేయడం జరుగుతుంది. మంచి రుచికరమైన భోజనం మేము ఎక్కడ లేని విధంగా ఈ విధంగా మీకు ఆకి ఆకలి బాధను తీరుస్తున్నాం. మీరు గన నాకు టికెట్ వస్తుందనే నమ్మకం నాకుంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీరు గెలిపించి తీరాలి.
ఈ గెలిపించి చేస్తే ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ఒక ట్రస్టు, శాశ్వతమైన ట్రస్ట్ ఏర్పరిచి వచ్చే ఐదేళ్ళు కూడా నేను ఈ కార్యక్రమము డైలీ ఐదు వేల మందికి కొనసాగిస్తానని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. తప్పకుండా మీరు ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఆ పెద్ద పులిని మేము ఎదుర్కోవడానికి మేము రెడీగా ఉన్నాం, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరందరూ ధైర్యంగా తెలుగుదేశం పార్టీకి ప్రభావాలకు లొంగకుండా, భయానికి లొంగకుండా అక్కడున్న మెజార్టీతో మీరు ఇలా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే తప్పకుండా ప్రొద్దుటూరు రూపురేఖలు మార్చడం కానీ, మీ భవిష్యత్తు రూపురేఖలు మార్చడం కానీ తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన అంజీ గారికి, కృష్ణవేణమ్మ గారికి, మిగతా పార్టీలో చేరిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. తప్పకుండా మీ ఆశీస్సులు అన్నీ ఉంటాయి మాకు. తప్పకుండా మీకు అన్ని రకాలుగా ఆర్థికంగా కానీ, పని కల్పించడంలో కానీ, మీకు హౌసింగ్ రూపంలో ఇల్లు లేని వాళ్లకు రెండు సెంటర్లో ఇల్లు ఇవ్వడం కానీ, తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు మేము అరేంజ్ చేస్తామని చెప్పేసి, ఒక మంచి వాతావరణంలో ఇల్లు కట్టించి చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. నేను సర్పంచ్గా ఉన్నప్పుడే పోట్లగుర్తి గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో మీ ఊరికి, ఈ ఊరికి సంబంధించిన వ్యూవర్స్ అందరికీ కూడా మా ఊర్లో బంధువులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మీకు తెలియజేస్తా అంటారు. తప్పకుండా ప్రొద్దుటూరును కూడా ఆ విధంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులతో సెలవు తీసుకుంటున్నా. జై చంద్రనాయుడు, జై తెలుగుదేశం.